ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణలో కొందరికి సేత్వార్ ఆర్ఎస్ఆర్ కాసులు కురిపిస్తుంది. ఆ రికార్డులు వివాదాలు సృష్టిస్తున్నాయి. అవే సమస్యలను పరిష్కరిస్తున్నాయి. ఈ కిటుకు భలే గమ్మత్తుగా తయారైంది. ఆర్ఎస్ఆర్ రికార్డులు ప్రస్తుత పట్టాదారు పాసు పుస్తకాల్లోని మొత్తం విస్తీర్ణానికి మధ్య అగాధమే నెలకొంది. ప్రతి గ్రామంలో 30 నుంచి 40% వరకు సర్వే నంబర్లలో తేడాలు స్పష్టంగా ఉన్నాయి. పాస్ పుస్తకాల్లో ఉంటే రికార్డుల్లో ఉండవు, రికార్డుల్లో ఉంటే పాస్ పుస్తకాల్లో ఉండవు. ఆ మొత్తం సర్వే నంబర్ల సబ్ డివిజన్లలోని విస్తీర్ణాన్ని సరిపోలిస్తే ఆర్ఎస్ఆర్ కంటే పట్టాదారు పాస్ పుస్తకాల్లో విస్తీర్ణం ఎక్కువ లేదా తక్కువ రికార్డు అయ్యింది. చాలా మట్టుకు పాస్ పుస్తకాల విస్తీర్ణం ఎక్కువగా నమోదైంది.
చాలా మట్టుకు పాస్ పుస్తకాల్లో విస్తీర్ణం ఎక్కువగా నమోదైంది. ఈ కారణం చూపి భూ రికార్డుల ప్రక్షాళన తర్వాత కొందరికి పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేయలేదు. అయితే కొందరు తహసీల్దార్లు మాత్రం సేత్వార్తో సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. నిజంగా కాస్తులో ఉన్న వారికేమో పాస్ పుస్తకాలు ఇవ్వకుండా పేచి పెడుతున్నారు. రికార్డులో విస్తీర్ణం సవరించాలంటూ పెట్టుకున్న దరఖాస్తులను తిరస్కరిస్తున్నారు. వారికి నచ్చితే ఒకలా, నచ్చకపోతే మరోలా వ్యవహరించడం హాట్ టాపిక్గా మారింది. జిల్లాకు తీరును అధికారులు వ్యవహరిస్తున్నారు. ఓ జిల్లాలోనేమో సేత్వార్ కంటే అధికంగా విస్తీర్ణం నమోదైందంటూ రిజిస్ట్రేషన్లు తిరస్కరిస్తున్నారు. మరికొన్ని జిల్లాలో మాత్రం స్లాట్ బుక్ అయిందంటే చాలు వెనక ముందు చూడకుండా చేసేస్తున్నారు. దీని ద్వారా లేని భూమికి హక్కుదారులు పుట్టుకొస్తున్నారు. భవిష్యత్తులో చేతిలో పాస్బుక్లు పెట్టుకుని నాకు భూమి ఉందంటూ మోకా మీదికి వస్తే పెద్ద సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఆర్ఎస్ఆర్ విస్తీర్ణం తేడాలు కలిగిన సర్వే నెంబర్లోని భూముల క్రయ విక్రయాలపై అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఆర్ఓఆర్ 2020 చట్టంలో దానికి ఎలాంటి పరిష్కారాన్ని చూపించలేదు. పార్ట్ బి కింద నమోదు చేసి రైతాంగాన్ని అగాధంలోకి నెట్టేశారు. ఇప్పుడా భూముల క్రయ విక్రయాలపై సందిగ్ధత నెలకొంది. అయితే ధరణి వెబ్సైట్లో మాత్రం సర్వే నెంబర్లోని విస్తీర్ణానికి పట్టాదారులు పేరిట ఉన్న విస్తీర్ణానికి మధ్య తేడా ఉన్న రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. ఎక్కువగా తక్కువగా ఉన్నప్పటికీ క్రయ విక్రయాలు మాత్రం జరుగుతున్నాయి. వెంటనే మ్యూటేషన్ చేస్తున్నారు. ధరణి పోర్టల్లో స్లాట్ బుక్ చేసుకుంటే అధికారులకు ఇష్టమైతేనే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే భూ విస్తీర్ణంలో తేడాలు కొందరికి కాసుల వర్షం కురిపిస్తున్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. బలయ్యేదెవరు? భూ రికార్డుల ప్రక్షాళన మొదటి 4 నెలల్లోనే 80%కి పైగా పూర్తయింది. అయితే అప్పుడేమో రికార్డులని త్వరగా డిజిటలైజేషన్ చేయాలన్న లక్ష్యంతో పనిచేశారు. దాంతో యథాతథంగా రికార్డ్ చేశారు. తర్వాత కాస్త పహాని విస్తీర్ణాలకు సరిపోవాలన్న షరతులు విధించారు. అంతకుముందు పూర్తయిన రికార్డుల ప్రక్షాళన దాని ప్రకారం జరగలేదు. పహానీల ఆధారంగానే రికార్డులను పూర్తి చేశారు. ఈ క్రమంలో ప్రతి రెవెన్యూ గ్రామంలో 15 నుంచి 20% సర్వే నెంబర్లు పూర్తి విస్తీర్ణం కస్రా పహానీలో నమోదైన విస్తీర్ణం కంటే అదనంగా నమోదైనట్లు అధికారులు చెబుతున్నారు. పట్టాదారు పాస్ పుస్తకంలో పేర్కొన్న భూమి కంటే క్షేత్రంలో తక్కువగా ఉంటుంది. అయితే క్షేత్రంలో తనకున్న భూమిని పూర్తిగా అమ్మేసినా లేని భూములకు మళ్లీ హక్కుదారుడిగా రికార్డులు కొనసాగే అవకాశం ఉంది. తన భూమిని చూపించాలంటూ అధికారులపై ఒత్తిడి చేస్తే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. పైగా అక్రమంగా సదరు భూములను ఎవరికైనా యథేచ్ఛగా విక్రయించే సాంకేతిక నైపుణ్యం ధరణి పోర్టల్లో ఉంది. దాంతో వివాదాలు తలెత్త అవకాశాలు ఉన్నాయని రెవెన్యూ అధికారులు స్పష్టం చేశారు.